మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పబోయే మంత్రం వచ్చేసి అమ్మవారి మరొక నామం అండి. ఈ నామాన్ని తలుచుకుంటూ ఎటువంటి కోరిక కోరుకున్నా కూడా అమ్మవారు ఇట్లే కరుణిస్తుందండి. మన కోరిక అనేది కేవలం ఒకే ఒక్క రోజులో నెరవేరుతుంది కూడా. అమ్మవారి ముందు పూజ చేసిన తరువాత ఈ మంత్రాన్ని జపించాలండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా బెల్లం ముక్కని పెట్టండి. బెల్లం ముక్కని పూజ అనంతరం ఎవరైతే ఏ కోరిక కోరుకుంటున్నామో ఆ కోరికను అమ్మవారి ముందు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ పలకాలండి. అది అమ్మవారికి ఇంకొక పేరనే చెప్పుకోవాలి మనము. చెప్పుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ఏదైతే ప్రసాదంగా పెడతామో ఆ బెల్లం ముక్కను మనం స్వీకరించాలండి. ఇలా గనక ఉదయం పూట నాలుగు గంటలన్నర నుంచి ఐదు గంటల లోపు గనక మనం అమ్మవారి పూజను ముగించుకొని అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించి మన కోరికను లేదా మన సమస్యను ఏదైతే ఉందో అది అమ్మవారికి చెప్పుకొని ఈ ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే కనుక కేవలం ఒకే ఒక్క రోజులో మన కోరిక అనేది తీరిపోతుందండి. వింటున్నారు కదా, మనం చాలా చాలా ఎక్కువగా ఏదైతే మనసులో అనుకుంటున్నామో ఆ కోరికని అమ్మవారు ఇట్లే తీర్చేస్తుందండి. కాకపోతే ఎప్పుడు పడితే అప్పుడు ఏ సమయంలో అయినా లేదా స్త్రీలు చదవకూడని సమయంలో కానీ, మళ్ళీ ఇంకొక రకంగా చెప్పాలంటే నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ కాకుండా ఉదయాన్నే పూజ అనంతరం ముగించుకొని ఈ అమ్మవారి మంత్రాన్ని అనేది జపించడం చాలా శ్రేయస్కరం, చాలా మంచిది కూడా. ఆ సమయంలో మనం ఈ మంత్రాన్ని జపించడం వలన మిశ్రమ ఫలితాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఆ మంత్రం ఏమిటనేది నేను మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. నమ్మకం ఉన్నట్లయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ మంత్రాన్ని మనం ఉదయం పూట పూజానంతరం చదివిన తరువాత పగలు కానీ ఎప్పుడైనా మనం మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ అంటే మనసులో తలుచుకుంటూ చెప్పుకోవచ్చండి. కాబట్టి ఈ మంత్రాన్ని ఒకే ఒక్క రోజులో మన శక్తివంతంగా మనం నమ్మి పూజించిన అమ్మవారు ఒకే ఒక్క రోజులో మన కోరిక అనేది తీర్చేస్తారండి. కాబట్టి ఎప్పుడూ కూడా మనం మనస్ఫూర్తిగా నమ్మి మనం సంకల్పించుకొని పూజ చేస్తామో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. ఆ మంత్రం వచ్చేసి ఓం శ్రీం హం జాదస్థాయి నమః. ఓం శ్రీం హం జాదస్థాయి నమః. విన్నారు కదండి. ఈ మంత్రాన్ని అయితే పదకొండు సార్లు తక్కువ కాకుండా ఎక్కువగానే చదువుకోవటానికి ప్రయత్నించండి. మీ కోరిక అనేది ఇట్టే నెరవేరిపోతుంది. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి అనేది షేర్ అవుతుంది. ఇంకొంతమంది ఈ మంత్రాన్ని జపించడం వల్ల వారున్న కష్టాల్లోంచి బయటపడటం జరుగుతుంది. మన వల్ల మరొకరికి మేలు జరుగుతుంది.